జాతీయ సైన్స్ డే సందర్భంగా ధర్మారం ప్రభుత్వ హైస్కూల్లో Tata ఏఐజీ ఇన్సూరెన్స్ ఆధ్వర్యంలో విద్యార్థులకు నోట్ప్యాడ్స్, పెన్నులు పంపిణీ. జాతీయ సైన్స్ డే సందర్భంగా విద్యార్థులను ప్రోత్సహించి విజ్ఞానవేత్తలుగా, సైంటిస్టులను ఆదర్శంగా తీసుకుని విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు పెంపొందించాలని Tata తెలంగాణ రాష్ట్ర Tata ఏఐఏ ఇన్సూరెన్స్ ఎస్డీఓఏ శ్రీ భరణి ఎరడ గారు, డిఓఏ సాయినాథ్ ఏజీ మేనేజర్ పేర్కొన్నారు. సమాజంలో తమ వంతు బాధ్యతగా కీర్తిశేషులు రతన్ టాటాలో భాగంగా సామాజిక కార్యక్రమాలు Tata ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ratan Tata ఒక వ్యాపారవేత్తగా కాకుండా భారతదేశ విదేశాలలో మంచి నాణ్యమైన ఉత్పత్తులను తయారుచేసి వ్యక్తిత్వ వికాసంతో పాటు మానవ మనుగడ జీవితాలకు పునాదిగా సహకరించి ఆర్థిక సామాజిక బాధ్యత నిర్వర్తించినాడని పేర్కొన్నారు. ప్రపంచంలోనే ఒక వ్యాపారవేత్తగా ఆదర్శమూర్తిగా కీర్తిశేషులు ratan Tata కంపెనీ స్థాపించిన కంపెనీ ద్వారా ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్న Tata సంస్థ స్ఫూర్తిదాయకం అన్నారు. రతన్ టాటాను ఆదర్శంగా తీసుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర Tata ఏఏ ఇన్సూరెన్స్ ఎస్డీఓఏ శ్రీ భరణి ఎరడ గారు, డిఓఏ సాయినాథ్ గారు, ఎస్ఆర్ ట్రైనర్ శ్యామ్ ప్రసాద్ గారు, పార్ట్నర్ శ్రీ ఎండి హాబీబ్ మియా గారు మరియు నిజామాబాద్ బ్రాంచ్ మేనేజర్ ప్రసాద్ రెడ్డి గారు మరియు బ్రాంచ్ లీడర్స్ అడ్వైసర్ పాల్గొన్నారు.
First of all, good morning అండి అందరికీ కూడా. ఈరోజు మేము Tata సంస్థ తరఫు నుంచి ఒక అవకాశంగా ఇక్కడ ZPHS Dharmaram స్కూల్కి రావడం జరిగింది. అయితే మన లేట్ రతన్ సార్ Tata యొక్క విలువల్ని పాటిస్తూ ఈరోజు బాలలే రేపటి భవిష్యత్తు కాబట్టి వాళ్ళకి బెస్ట్ విషెస్ ఇవ్వటానికి, అలాగే సుమారుగా 200 మంది విద్యార్థులకి ఇక్కడ ప్యాడ్స్ అది ఇవ్వటం జరిగింది, వాళ్ళకి పెన్స్ ఇవ్వటం జరిగింది. సో మా తరఫున వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని మంచిగా చదువుకోమని చెప్తూ, ఎందుకంటే వాళ్ళు చదివితే యువత రేపొద్దున మన ఉన్నత స్థాయిలో భారతదేశాన్ని తీసుకెళ్ళటానికి, రతన్ సార్ ఆదేశాలను, ఆయన ఆదర్శాలని ముందుకు తీసుకెళ్ళటానికి సహకారం అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఇక్కడ ఒక చిన్న యాక్టివిటీగా నిజామాబాద్ బ్రాంచ్ తరఫున మేము ఇక్కడికి వచ్చి ఈ యాక్టివిటీ చేయడం జరిగింది. నాతో పాటు మా స్టేట్ హెడ్ కూడా ఇక్కడే ఉన్నారు, తెలంగాణ. సో సార్ని కూడా మాట్లాడమని కోరుతున్నాను.
ఓకే, సో ఇవాళ మేము Tata AIA లైఫ్ తరపు నుంచి ఇక్కడ ZPHS స్కూల్కి వచ్చాము. అంటే మేము ఈ నెలలో 24th anniversary జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఓకే, టాటాది ఏదైతే వాల్యూస్ ఉన్నాయో, ఎథిక్స్ ఉన్నాయో దానికి పాటిస్తూ మేము ఏం చేస్తామంటే 24th యానివర్సరీకి ఒక మంచి సెలబ్రేషన్ చేయాలి అని అంటే ఏం చేయాలి అని అంటే, Tata గ్రూప్ ఎలాంటిది అంటే ప్రాఫిట్స్లో 66% చారిటీస్కి మేము ఇస్తాం కదా, ఫిలంథ్రోపిక్ యాక్టివిటీ కూడా, ఫిలంథ్రోపిక్ గ్రూప్ కూడా చెప్తాము. సో దానికి ముందుకు తీసుకెళ్ళి మేము ఆలోచించాం ఏదన్నా మంచి చేయాలని. ఈ నెలలో మేము చాలా ఇలాంటి చాలా చాలా యాక్టివిటీస్ చేశాము. హోమ్ ఫర్ ఏజ్ దాంట్లో వెళ్ళాము, ప్లస్ డిజేబుల్ వాళ్ళకి వెళ్ళాము. అక్కడ వెళ్ళేసి వాళ్ళకి అక్కడ వెళ్ళి మనం వెళ్ళి వాళ్ళకి ఇట్లా చేస్తే వాళ్ళ హ్యాపీనెస్ ఏదైతే ఉంటుందో అది చాలా బ్యూటిఫుల్ ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో దాని గురించి అది ముందు తీసుకెళ్తూ ఇక్కడ కూడా ZPHSలో మేము అనుకునేది ఏమంటే ఇప్పుడు స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ వస్తున్నాయి. సో 10th class వాళ్ళకి ఎగ్జామ్స్ వస్తున్నాయి. సో ఈ ఎగ్జామ్స్కి మేము ఏం చేయాలి అని అంటే మేము ఏం చేస్తామంటే ఒక ప్యాడ్ ఇద్దాము, ప్యాడ్ ఇచ్చేసి వాళ్ళకు కొంత స్ఫూర్తి కల్పిద్దాము అని ఇక్కడ వచ్చి మేము 550 ప్యాడ్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము. సో పిల్లలు ఏదైతే ఉన్నారో ఇప్పుడు 10th వాళ్ళకు ఇంటర్మీడియట్ స్టెప్పింగ్ స్టోన్, సో వాళ్ళకు ప్రోత్సాహం చేయడము మా ఉద్దేశము. సో దానికి ముందుకు వెళ్తున్నాము. ప్లస్ Tata EIA ఇప్పుడు ఈ సందర్భంగా మేము ఏం చేస్తున్నామంటే ఒక సంకల్ప యాత్ర చేస్తున్నాము. ఈ సంకల్ప యాత్రలో మన ఇండియాలో, మన భారతదేశంలో ఇది బీమాది అవగాహన ఎక్కువ లేదు. సో మేము అది ముందుకు తీసుకెళ్లాలని ఆ సంకల్ప యాత్ర చేస్తున్నాము. సో ఈసారి మేము జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో మేము ఇండియన్స్ అంటే 1,50,000 ఇండియన్స్కి ఒక బీమా కల్పించాలని ఆ సంకల్పం చేశాము. దానికి ముందుకు తీసుకెళ్ళి ఇది కూడా ఒక యాక్టివిటీగా చేశాము. సో మీరు అందరూ వచ్చారు, thank you very much. మా టీం ఏదైతే చాలా కష్టపడింది దీనికి చేయడానికి, ఓకే, సో వాళ్ళకు కూడా అందరికీ thank you very much, congratulations to you. And పిల్లలకి మా తరఫు నుంచి all the best.
Director of agency, Telangana. ఈరోజు it is one of the very important day అండి. చాలా మంచి రోజు ఈ రోజున. ఎందుకంటే ratan Tata గారి విలువలని, ఆయన ఆదర్శ విలువల్ని మనం పాటిస్తూ ఈ రోజున నిజామాబాద్ team, complete team here today we have just distributed pads, almost 550 pads across all the students of ZPTS స్కూల్లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అండ్ ఇదే స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ఇదే స్టార్ట్ అండి, ఇది బిగినింగ్. ఈ రోజు నిజామాబాద్ లో ఒక మంచి యాక్టివిటీ మా టీం చేయడం జరిగింది. And it's a very good show, fantastic show. ఆ ఇన్స్పిరేషన్ అంటే మేము ఇన్సూరెన్స్ తో ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అన్న కాన్సెప్ట్ ని, నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూనే ఇక్కడతో ఆగట్లేదండి. We're just taking it forward and we're taking it to
నా పేరు సాయినాథ్ అండి. నేను Tata ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్లో ఒక ఎంప్లాయీగా, ఒక డైరెక్టర్ ఆఫ్ ఏజెన్సీగా ఈ రోజు ఈ ఒక శుభకార్యమాన్ని నేను కూడా పాల్గొనడానికి ఒక అదృష్టంగా భావిస్తూ, ఈ రోజు ఏదైతే Tata అనే బ్రాండ్ ఎలా అయితే ఉందో, పిన్ నుంచి ప్లేన్ వరకు, సాల్ట్ నుంచి సాఫ్ట్వేర్ వరకు అన్ని వివిధ రంగాలలో ఈ కంపెనీ తన యొక్క భాగస్వామ్యాన్ని పంచుకుంటుంది. అదేవిధంగా సమాజానికి ఎన్నో సేవలు చేస్తుంది. ఆ సమాజానికి ఒక విలువలతో కూడిన సేవలను అందిస్తూ, మేము ఒక సేవలని భావంతో ఈరోజు 10th class exam రాసే పిల్లలకు వారి యొక్క మనోస్థైర్యాన్ని పెంచడానికి, వారికి ఒక ఉన్నతమైన స్థాయికి చేరడానికి, ఈ పరీక్షలో నెగ్గాలని మా తరఫు నుంచి మేము ప్రోత్సహించడానికి ఒక చిన్న ప్రయత్నం మేము చేస్తామండి. నిజామాబాద్ బ్రాంచ్ నుంచి ఈ యొక్క ఎఫర్ట్ ఎంత సంకల్పంతో మేము చేశామంటే, దాన్ని పిల్లలు కూడా అదే విధంగా వారి ఎగ్జామ్లో వారి వారి యొక్క ప్రతిభని ప్రదర్శించి ఎగ్జామ్లో ఉన్నతమైన స్థితికి ఎదుగుతారని మేము ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. అండ్ అఫ్ కోర్స్ మేము మా వ్యాపారంలో తప్పకుండా ఈ నిజామాబాద్ ఒక ఏరియాలో మేము చేసే ప్రతి ప్రయత్నం సమాజానికి ఒక విలువలని ఇస్తూ, దానితో పాటు బీమాని కూడా వారికి ప్రోత్సహించడానికి అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తున్నామండి. నిజామాబాద్ వాసులకు మా ఒక చిన్న మనవి, మీరందరూ మాతో పాటు సహకరించండి, మాతో పాటు ముందుకు రండి. మీ అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు అండ్ కృతజ్ఞతలు.